కాబట్టి ఇంటి జాగాల గుడిసెలు వేసి గుడిసెలిచ్చే అంత వరకు పోరాటం చేసిన వంట, గుడిసెలిచ్చే అంత వరకు పోరాటం చేసిన వంట.
పోరాడదాం, ఇల్లు పంపిణీ చేసే వరకు వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జిందాబాద్, జిందాబాద్, సిపిఎం జిందాబాద్, సిపిఎం జిందాబాద్, సిపిఎం జిందాబాద్, సిపిఎం జిందాబాద్.
మీడియా మిత్రులకు ముందుగా అభినందనలు. తొర్రూరు పట్టణంలో గోపాలగిరి క్రాస్లో కట్టినటువంటి గత ప్రభుత్వం కట్టినటువంటి డబుల్ బెడ్రూములు 280 ఇండ్లు రెడీలో ఉన్నాయి. అవి అర్హులైనటువంటి పేదలకు పంచాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆ అర్హులైన పేదలతోటి ధర్నా చేయడం జరిగింది. అట్లాగే ఆర్డీఓ ఆఫీసులో మెమోరాండం కూడా ఇచ్చాము. తర్వాత కలెక్టర్ గారిని గ్రీవెన్సెల్లో కలిసాము. ఆ తర్వాత గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి కూడా వినతిపత్రం ఇచ్చాము. అర్హులైన పేదల్ని గుర్తించి ఆ ఇండ్లను పంచండి మేడం అని మేము క్యాంప్ ఆఫీస్కు పాలకుర్తికి పోయి కూడా అక్కడ ఎమ్మెల్యే గారికి, యశస్విని రెడ్డి గారికి మెమోరాండం పత్రం ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇవన్నీ చేసినాక కూడా ఈ పేదలను వాళ్ళను దృష్టిలో పెట్టుకోకుండా ఇక్కడున్నటువంటి డబుల్ బెడ్రూమ్ లోన్ పంచకుండా నిర్లక్ష్య వైఖరిగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు మేము సిపిఎం పార్టీగా రిలే నిరాహార దీక్షలను చేపట్టాము. ఇవాళ, రేపు, ఎల్లుండి 3 రోజులు ఈ దీక్షలు కొనసాగుతాయి. ఈ దీక్షలు కొనసాగే ముందు కూడా ఇప్పటికైనా గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు స్పందించి దానికి సంబంధించినటువంటి అధికారులను పిలిపించుకొని ఆ డబుల్ బెడ్రూమ్లను అర్హులైన పేదలకు ఇవ్వాలని సిపిఎం పార్టీగా మీడియా ముందు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పేరు వెంకటేశ్వర్లు, తాళ్ళ వెంకటేశ్వర్లు, కంటాయపాలెం. స్థానికంగా డబుల్ బెడ్రూములు గోపాలగిరి క్రాస్ రోడ్లో 280 ఇండ్లు కట్టి ఉన్నాయి. వాటిని పేదలకు పంచాలనేటువంటి నినాదంతో ఈరోజు సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు తొర్రూరు మండల కమిటీ ఆధ్వర్యంలో గోపాలగిరి క్రాస్ రోడ్లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంచాలని, అదేవిధంగా ఎన్నోసార్లు ఈ విషయాన్ని సంబంధిత అధికారుల దృష్టికి అలాగే స్థానిక ఎమ్మెల్యే యశస్విని దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అయినా స్పందించలేదు. అందులో భాగంగానే ఈరోజు తొర్రూరు మండల కమిటీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలను చేయడానికి పూనుకున్నాం. ఈ విధంగా ఈ సమస్యను గుర్తించిన ఎడల రాబోయే కాలంలో దశల వారీ పోరాటాలు నిర్వహిస్తూ అవసరమైతే పేదల పక్షాన పోరాడే ఎర్ర జెండా ఆమరణ నిరాహార దీక్షకు కూడా కూర్చోవడానికి సిద్ధంగా ఉందని ఈ పత్రికాముఖంగా మేము తెలియజేస్తూ
అందరికీ నమస్కారం. ఎమ్మెల్యే గారికి అందరికీ నమస్కారం. మాకు డబల్ బెడ్రూములు కావాలని ఇన్ని రోజుల నుంచి కలెక్టర్ ఆఫీస్ గారికి వెళ్ళినాము, మేడం దగ్గరికి పాలకుర్తికి వెళ్ళినాము, ఆర్డీఓ గారికి వెళ్ళినాము. ఎవరి కాడికి వెళ్ళినా కూడా ఇంతవరకు మాకేం స్పందించట్లేదు. అర్హులైన వాళ్ళందరూ మేము ఇక్కడ ఉన్నాం. మాకు ఇండ్లు వర్షాలు వస్తున్నాయి, ఇండ్లు కూలిపోతున్నాయి, కిరాయిలు కట్టుకోవడానికి మాకు ఇబ్బంది అవుతుంది. మేము అందరం ఇక్కడ ఉన్నది అర్హులమే. మమ్మల్ని గుర్తించి మాకు డబల్ బెడ్రూమ్లు ఇవ్వాలని ఎమ్మెల్యే మేడం గారిని కోరుతున్నాం.